సాక్ష్యాలు ఆధారాలు లేకుండానే తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత ఈడీ అధికారులు అక్రమంగా అరెస్ట్ చేశారని వరంగల్ తూర్పు మాజీ శాసనసభ్యులు నరేందర్ అన్నారు. ఎమ్మెల్సీ కవిత అరెస్టు నిరసనగా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో వరంగల్ చౌరస్తాలో నల్ల జెండాలతో ఆందోళన చేపట్టారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే బీజేపీ ప్రభుత్వం ఈడీని వాడుకుంటుందని సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఉన్నప్పటికీ ఈడీ అధికారులు అవేమీ పట్టించుకోకుండా కోర్టు ధిక్కరం చేశారని, తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ నాయకులను బెదిరించి అక్రమ కేసులు పెడుతూ ఇటు కాంగ్రెస్ అంటూ బీజేపీ నాయకులు ఇబ్బందులు గురిచేస్తున్నారని, తెలంగాణ ప్రజలు అన్ని గమనిస్తున్నారని, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ కాంగ్రెస్ పార్టీలకు తగిన గుణపాఠం చెప్తారని నరేందర్ అన్నారు.
అక్రమ అరెస్టును, కవితక్క అక్రమ అరెస్టులను జై తెలంగాణ. మోడీ కవితక్క అక్రమ అరెస్టు మోడీ.
జై తెలంగాణ, జై తెలంగాణ. అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను. మోడీ, మోడీ, జై తెలంగాణ.
నిన్న మధ్యాహ్నం శాసన మండలి సభ్యురాలు, అదేవిధంగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు, మా అధినేత కేసీఆర్ గారి కూతురు కవితక్కను ఈడీ నిన్న అరెస్టు చేయడం అనేది ఇవాళ స్త్రీ లోకానికే ఇవాళ అన్యాయం చేసినటువంటి ప్రక్రియ. ఖచ్చితంగా ఏదైతే ఎటువంటి సాక్ష్యాలు లేకుండా, ఎటువంటి ఆధారాలు లేకుండా సుప్రీంకోర్టులో తన వివరణను కూడా ఇచ్చిన తర్వాత కూడా సుప్రీంకోర్టు యొక్క ఆర్డర్ను కూడా ఖాతరు చేయకుండా ఎన్నికలలో లబ్ధి పొందాలని ఒక సంకల్పంతో ఇవాళ ఈడీని పంపించి ఈరోజు కవితక్కను అరెస్ట్ చేయడం జరిగింది. మీకు చిత్తశుద్ధి ఉంటే దానిపై ప్రజలకు వెళ్ళి సవివరంగా ప్రజలకు చెప్పండి.
మీరు ఎట్లాగూ చెప్పరు, మేము ఖచ్చితంగా ప్రజలకు దాన్ని వివరించి చెప్తాము. ఇదే కాకుండా కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు నాయకులను బెదిరించి, కార్యకర్తలను బెదిరించి వాళ్ళ పార్టీలో చేర్చుకుంటున్నారు. మీరు నాయకులను కార్యకర్తలను బెదిరించి చేర్చుకుంటారు కావచ్చు, నికాస అనేటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎక్కడా బెదరారు అదరారు. అదేవిధంగా ప్రజలకు ఒక స్పష్టత ఉన్నది, మీరేం చేస్తున్నారు, మీ రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నారో స్పష్టత ఉన్నది. ఆ స్పష్టత మీదనే రేపు పార్లమెంట్ ఎన్నికలు కూడా నిర్ణయం జరగబోతున్నాయి. కాబట్టి మీరు ఏదైతే బంతిని నేలకేసి కొడతారో అది ఆకాశం అంతా ఎత్తుకు ఎదుగుతుంది. దా ఆ ఒక్క ఉదాహరణ బీఆర్ఎస్ పార్టీ కూడా ఖచ్చితంగా రేపు పార్టీ లీడ్ తీసుకొని మీరు చేసే అన్యాయాన్ని గడప గడపకు చెప్తాం. మీరు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలను కూడా గడప గడపకు చెప్తాం. మీకు అవకాశం ఇవ్వాలని ఇస్తాం తప్ప మీరు ఈ విధంగా అందరినీ గొర్రెలను చేర్చుకున్నట్టు చేసుకునే ప్రక్రియ కనుక మీరు ఇలా మొదలు పెడితే ప్రజలు ఆ విధంగా చేరరు. ప్రజల ఒపీనియన్ ప్రజలకు ఉంటుంది. ఖచ్చితంగా ఒక సరైన నిర్ణయం సమయంలో అది మీకు ఏ విధమైనటువంటి బుద్ధి చెప్పాలన్నది కూడా చెప్తారు. అదేవిధంగా అధికారం ఎవరికి శాశ్వతం కాదు, ప్రజల నిర్ణయాన్ని కట్టుబడే ప్రజాప్రతినిధులు పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి మీకు అవకాశం ఇచ్చినప్పుడు శాస్త్రీయబద్ధంగా, శాంతియుతంగా, ప్రజలకు అనుకూలంగా పనిచేయాలి తప్ప ఈ విధంగా వ్యవహరించడం అన్నది మీరు ఎదుటోని శక్తిని తక్కువ చేసి మేము శక్తివంతులు అనుకోవడం అన్నది అంతకంటే బుద్ధి తక్కువ పని ఇంకేముండదని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
జై తెలంగాణ.